నేను ఇంకేం మాట్లాడాలి? ఏదైనా క్వశ్చన్ అడిగితే I can talk. Okay Praveen, Demon and me bond గురించి చెప్పండి ప్లీజ్. నేను నాకు తెలీదు లైక్ కంప్లీట్గా వచ్చిందో లేదో, లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు చూసారో లేదో అనేది. వాడు నేనైతే నన్ను లైక్ నా లైఫ్లో అంతగా విసిగించి కోపం తెప్పించే మనిషి అయితే వాడు ఒక్కడే. ఎలాగా అని అంటే we both like a Tom and Jerry. వాడికి నేను కామ్గా కూర్చుంటే నచ్చదు, వాడికి నేను నేను కోపంగానే ఉండాలని అంటాడు, మాట్లాడుతూనే ఉండాలని అని అంటాడు. But he's a sweetest person. మేము అందరూ అనుకుంటారు ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారా కొట్టుకుంటూనే ఉంటారా అనేసి. యాక్చువల్లీ మేము ప్రేమతో కొట్టుకునే వాళ్ళం. వాడు ఎలాగానంటే and also is very caring. సైలెంట్గా కూర్చుంటే ఏం ఆలోచిస్తున్నావు అనేవాడు, ఏం ఆలోచించాలా అని ఆలోచిస్తున్నాను, ఆలోచించడానికి కూడా వదలవా అనేసి. ఆ త్రీ మంత్స్ తర్వాత ఇంటికి వచ్చాను కదా, మీరు మీరు నంబరు, I'm feeling lonely, ఏదో సైలెంట్గా ఉన్నట్టుంది. ఆ త్రీ మంత్స్ ఎక్కడ చూసినా ఎవరో ఒకరు కనపడే వాళ్ళు, ఎవరైనా ఒక్కరే కూర్చుని ఉంటే వెళ్ళి మాట్లాడేవాళ్ళం, లేకపోతే ఎవరైనా ఏదైనా ఆలోచిస్తుంటే ఏం ఆలోచిస్తున్నావు ఏంటి అని కనుక్కునే వాళ్ళం. ఇక్కడ మా హౌస్లో అలా ఉండదు కదా, ఎవరి స్పేస్ వాళ్ళకే ఉంటుంది కదా. సో నేను నేను వెళ్ళి వెళ్ళి అడుగుతున్నా ఎందుకు ఎవరు నాతో మాట్లాడట్లేదు అనేసి. మేము ఎప్పుడు మాట్లాడామని, సరే రా కూర్చో అంటున్నారు అమ్మ. సో అలాగా లైక్ నేను నన్ను చాలా సతాయించేవాడు, అది కూడా ప్రేమతోనే. మా బాండింగ్ ఒక టామ్ అండ్ జెర్రీ లాగా ఉండింది. And he's a really sweet person. Demon, I missing you. కళ్యాణ్తో meet ఎప్పుడండి? షూర్గా నాకు తెలిసి kalyan ఇప్పుడు కొంచెం బిజీ ఉంటాడు కదా, సో వన్స్ లైక్ తను ఫ్రీ అయ్యాగానే even I want meet everyone, not only Kalyan, Demon, Ritu, Immu and like నాన్న, అందరినీ కలవాలనుకుంటున్నాను. ఫర్ షూర్ కలిసినప్పుడు అప్పుడు కూడా లైక్ you know మీకు ఫోటో కానీ ఆర్ ఎల్స్ live కానీ నేను ప్లాన్ చేస్తాను. Because నాకు తెలుసు మీరు మమ్మల్ని చాలా మిస్ అవుతున్నారని. I definitely do that. Be active in Instagram too with us fans. Definitely ఇంత ప్రేమ ఇంత ప్రేమ ఇంత లవ్ ఇచ్చాక మీతో లైక్ కాన్ లైక్ కనెక్ట్గా ఉండకుండా ఇంకెవరితో ఉంటాను? చార్గా ఉంటాను.
Pretty heart hi. Hand pain లేదు, ఫిజియోకి వెళ్ళాను అండ్ ఇప్పుడు కొంచెం యా ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. Because actually ఈ హ్యాండ్ పెయిన్కి రెస్టే కావాల్సి ఉండింది, కానీ నేను రెస్ట్ ఇవ్వలేదు. బట్ కొంచెం కొంచెం ఇప్పుడు better. Thank you. Sarika hi. Tanu hi Tanuja, all the love from Kannadigas. Hi, ಧನ್ಯವಾದಗಳು. వెయిట్, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అరే ఏమని పవన్ గారు ప్రామిస్ చేశారు మీరు బయటికి అరే రాగానే మిమ్మల్ని మా కాలేజ్ తీసుకుని వస్తానని, సో ప్లీజ్ కమ్. యాక్చువల్లీ నేను రాగానే చెప్పారు, పక్కా హండ్రెడ్ పర్సెంట్ నేను వస్తా. మీ ఒపీనియన్ ఏంటి? వాళ్ళు మిమ్మల్ని చాలా ఓకే. ఎందుకు దీంట్లో kalyanతో దిగలేదు మాట అన్నాడు, సపోర్ట్ లేదని. What is the feeling after Bigg Boss అక్క? హౌస్ని మిస్ అవుతున్నా, హౌస్ మేట్స్ని మిస్ అవుతున్నా, ఆ గోళాని మిస్ అవుతున్నా, అండ్ నాలో ఉన్న అల్లరిని మిస్ అవుతున్నా. అంటే కొంచెం కూల్ అయిపోయింది అన్ అన్నట్టుగా అనిపిస్తుంది, బట్ రెగ్యులర్ లైఫ్.
ఆ అక్క, మీరు కాఫీ కోసం చేసిన entertainment never before in any season. Love you అక్క. నిజంగా చెప్పాలా, నాకు కాఫీ అంటే అంత పిచ్చి అని బిగ్ బాస్ వెళ్ళే వరకు కూడా నాకు తెలీదు. అక్కడికి వెళ్ళాకే తెలిసింది మనుషుల కన్నా నాకు కాఫీ అంటేనే అంటేనే అంత లవ్ అని. బార్న్ విత్ ఇమ్ము. చెప్పాను కదా నా స్ట్రెస్ బస్టర్ అనేసి. Hello, okay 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 I'm really sorry. So yeah, Giri, ఇది చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి. ఆల్సో లైక్ ఫాలోయింగ్ అనే వస్తుంది కానీ నాకు ఇక్కడ ఆ కామెంట్స్ ఎంతో ఏం చూపించట్లేదు.
కామెంట్స్ మన దగ్గర ఒక్క లేదు, ఒక్క పేజ్ లేదు మన దగ్గర.
చూడు,
చూసి ఓ తెగ బుర్ర చేసుకొని ఓ తెగ వేస్తున్నారు కదా, ఒక్క లేదు ఒక్క లేదు చూసి ఒక్క పేజ్ లేదు చూసింది. అది పెడితే.
ఇంతకు ముందు ఇగో ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడ ఏదో లైక్ అలా అవ్వదేమో కదా. సరే వెళ్ళు.
I'm really sorry, ఎందుకంటే నాకు ఇక్కడ మీరు పంపేస్తున్న మెసేజ్ ఏది నాకు కనిపించట్లేదు. సో క్వశ్చన్స్ వచ్చినాయి. Okay, yeah, now I got. Manasa, మీరు అండ్ బన్నీ గారి బాండ్ సూపర్ తనుజ గారు, thank you. Bigg Boss ఏదో ఇప్పుడు మీ ఒపీనియన్ చెప్పాను కదా, చాలా మిస్ అవుతున్నాను. You respect your words please, don't want. Kalyani Mora ఎందుకండి? Say few word about Bunny sir. నాన్న గురించి ఏం చెప్పను. ఇప్పుడు మా మా ఇంట్లో ఒక పెద్ద పెద్ద మనిషి అంటే you know ఒకరు ఉన్నారంటే మాకు ఒక ధైర్యం ఉంటుంది కదా. వాళ్ళతో మేము మాట్లాడినా మాట్లాడకపోయినా ఉన్నా లేకపోయినా ఓ ఇంట్లో ఉన్నారు కదా అనే ఒక ధైర్యం ఉంటుంది కదా. సో నాకు బిగ్ బాస్ హౌస్లో నాకు ఒక ధైర్యం అంటే బన్నీ సార్. ఆయనతో నేనున్నా లేకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయన వాయిస్ వింటుంటే లేకపోతే ఆయన నవ్వు వింటుంటే ఓకే నాన్న ఉన్నారు కదా, నాన్న ఉన్నారు కదా అనేసి. Yes Prashanti hi. Okay, and నా కోసం you know మీరందరూ లైక్ పెట్టుకున్న ప్రేమానికి అండ్ నాకు ఇచ్చిన ఒక కాన్ఫిడెంట్ ధైర్యానికి thank you so much. And నిజంగా చెప్తున్నా, ఇది ట్రూ. నేను మీరందరూ ఉన్నారు అనే ధైర్యంతోనే ఆలోచించి ఆలోచించి భయంతో భయంతో బిగ్ బాస్ అనేది నా వల్ల కాదు అన్నా కూడా మీరందరూ ఉన్నారు కదా అనే ఒక ధైర్యంతోనే నేను హౌస్ లోపల అడుగు పెట్టాను.
అక్కడ ఏది జరిగినా ఏమైనా కూడా మీరందరూ చూసే ఉంటారు దట్ వీకెండ్స్లో ప్రతిసారి నేను సేవ్ అయినప్పుడల్లా తెలుసో తెలియకుండా ఏదైనా తప్పు జరుగుంటే సారీ అని నేను హార్ట్ఫుల్గా మీకు అడిగేదాన్ని. అండ్ ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, తెలియకుండా ఎవరికైనా ఏ విషయంలో అయినా నా వల్ల హర్ట్ అయి ఉంటే I'm really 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 sorry.